అందరికీ నమస్తే అండి. Welcome to my channel Sunitha Creatives. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం పాజిటివిటీ అన్నమాట. పాజిటివ్ థింకింగ్, అందరూ కూడా సంతోషంగా ఉండాలని, నాలుగు మంచి మాటలు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేశానండి. మంచిని పంచడానికి పెద్దగా అర్హతలు, వయసు ఇవేమీ అవసరం లేదండి. మంచి మనసు ఉంటే చాలని నా ఉద్దేశము. కాస్త పాజిటివ్గా మోటివేట్ చేస్తూ నాలుగు మంచి మాటలు పంచాలన్న ఉద్దేశంతో అసలు ఫస్ట్ అయితే నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేద్దామని అనుకున్నానండి. అనుకోకుండా వేరే ఛానల్ని స్టార్ట్ చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాను, నేను స్టార్ట్ చేసిన ఛానల్ నాకు సెట్ అవ్వలేదేమో అని చెప్పేసి ఈ ఛానల్ని నేను స్టార్ట్ చేయాలని అనుకుంటూ ఉన్నానండి. ఇప్పుడైతే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మోటివేషన్గా కాస్త మాటలు చెప్పొచ్చని. మన వీడియోస్ కనుక నచ్చినాయి అనుకోండి, చిన్న లైక్ చేయండి, మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు నేను ఫస్ట్ ఫస్ట్ మీతో షేర్ చేసుకుంటున్న విషయం ఏంటంటే, కొంతమంది ఉంటారు అన్నీ ఉన్నా సరే ఏది లేనట్టుగా ఏదో ఒక దిగులుతో ఉంటూ ఉంటారనమాట. వాళ్ళకి అన్నీ ఉంటాయి, అయినా సరే దిగులు. దీని అంతటికీ కారణం మనసేనండి. మనసు కనుక మనం ఎప్పుడూ సంతోషంగా ఉంచుకొని అలా పెట్టుకున్నాం అనుకోండి, మనం చెప్పినట్టు వింటుంది. ఎంత ఉన్నా సరే ఇంకా దేనికోసమో మనం ఆతృత పడుతూ, దిగులు పడుతూ, అసంతృప్తితో బతకటం కన్నా కూడా ఉన్నదానితో తృప్తి పడుతూ, సంతోషపడుతూ ఆనందంగా ముందుకెళ్ళడమే కదా జీవితం అంటే. అందుకనే లేని దానికోసం ఆశపడుతూ ఉన్నదాన్ని అనుభవించలేకుండా టైం వేస్ట్ చేసుకోవటం కన్నా చక్కగా ఉన్నదాన్ని అనుభవిస్తూ ఆనందంగా ఉంటూ మంచిని పంచుతూ మంచిగానే ఆలోచిస్తూ పాజిటివ్గా ముందుకెళ్ళిపోతే ఎంత బాగుంటుందో కదా. ప్రతి విషయం కూడా సక్సెస్ అవుతాం ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చాలా విషయాలని మీతో షేర్ చేయాలని అనుకున్నానండి. ప్రస్తుతానికి ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా చిన్న వీడియోగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఛానల్ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక మంచి మంచి అంశాలతో నేను ప్రతిరోజు వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎప్పుడూ కూడా మనము ఆనందంగా ఉండటమే జీవితం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎన్ని రోజులు బ్రతుకుతామో, ఎన్నాళ్ళు ఉంటామో ఎవరికీ తెలియదండి. ఉన్న 4 రోజులు కూడా సంతోషంగా ఉన్నామనుకోండి, జీవితానికి సార్థకత ఉంటుంది. అసంతృప్తితో కాకుండా సంతృప్తిగా బ్రతకటం నేర్చుకుంటే చాలు, ఆనందం ఆటోమేటిక్గా అదే వస్తుంది కదా.